ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మిసైల్ డిఫెన్స్ సిస్టంలో ఒకటి ఐరన్ డోమ్. ఇది ఇజ్రాయెల్ను శత్రు దేశాల నుంచి వచ్చే మిసైల్స్ ను, డ్రోన్స్ ను, రాకెట్ల నుండి రక్షించేందుకు రూపొందించిన అద్భుతమైన టెక్నాలజీ. ఈ వీడియోలో ఐరన్ డోమ్ ఎలా పనిచేస్తుంది, దానికి ఎలాంటి టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మిలిటరీ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఐరన్ డోమ్ అంటే ఏందో మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఐరన్ డోమ్ అనేది ఒక mobile all weather air defence system. ఇది ఇజ్రాయెల్ డిఫెన్స్ కంపెనీ అయిన రాఫెల్ అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్ మరియు ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ కలిసి అభివృద్ధి చేశాయి. ఈ ఐరన్ డోమ్ ప్రధాన లక్ష్యం చిన్న, మధ్య శ్రేణి దూరం నుండి వచ్చే మిసైల్స్ ని, డ్రోన్స్ ని, రాకెట్స్ ని, ఆర్టిలరీ షెల్స్ ని తక్కువ సమయంలో అడ్డగిస్తుంది. ఐరన్ డోమ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఐరన్ డోమ్ ఎలా పనిచేస్తుంది? ఐరన్ డోమ్ ప్రధానంగా మూడు భాగాల్ని కలిగి ఉంటది. ఒకటి డిటెక్షన్ అండ్ ట్రాకింగ్ రాడార్, రెండు battle management and control unit, మూడు మిసైల్ ఫైరింగ్ యూనిట్. ప్రధానంగా ఈ మూడు భాగాల్ని కలిగి ఉంటది. ఇందులో first one detection and tracking radar ఎలా వర్క్ చేస్తుందంటే, ఇది మొదటగా శత్రు దేశాల నుండి వచ్చే రాకెట్స్ ని, మిసైల్స్ ని, డ్రోన్స్ ని అవి మొదలవగానే వాటిని గమనించి ట్రాక్ చేయడం చేస్తుంది. అంటే అవి ఎంత దూరంలో ఉన్నాయి, ఏ పొజిషన్ లో ఉన్నాయి, ఎంత స్పీడ్ తో దూసుకొస్తున్నాయి అనే విషయాన్ని ట్రాక్ చేస్తుంది. దీన్ని ఇట్లా సిస్టమ్ అనే ఇజ్రాయెల్ కంపెనీ తయారు చేసింది. రెండోది battle management and control unit. ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే, ఇది రాడార్ నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా తీర్మానాన్ని తీసుకుంటుంది. వచ్చే రాకెట్స్, మిసైల్స్ నిజంగా ప్రమాదకరమా, ఇవి జనావాస ప్రాంతంలో పడతాయా లేక ఖాళీ ప్రదేశాల్లో ఈ మిసైల్స్ పడతాయా నిర్ధారించుకొని ఖాళీ ప్రదేశాల్లో పడే మిసైల్స్ ని, రాకెట్స్ ని, డ్రోన్స్ ని అది ఏం చేయదు, దాన్ని పట్టించుకోదు. జనాలు తిరిగే ప్రదేశాల్లో పడేటట్లయితే, బిల్డింగ్స్ ఉండే ప్రదేశాల్లో ఈ రాకెట్స్ పడేటట్లయితే అవి ప్రమాదకరమా అని ఫస్ట్ నిర్ధారించుకుంటుంది. బిల్డింగ్స్ ఉండే ప్రదేశాల్లో అది పడుతున్నట్లయితే మిసైల్ ఫైరింగ్ యూనిట్ కి సిగ్నల్ ని పంపిస్తుంది. మూడోది మిసైల్ ఫైరింగ్ యూనిట్. దీన్నే తామీర్ ఇంటర్సెప్టార్ మిసైల్ కూడా అంటారు. ఫైరింగ్ యూనిట్ వెంటనే బాటిల్ మేనేజ్మెంట్ కంట్రోల్ యూనిట్ నుండి వచ్చిన సిగ్నల్స్ ద్వారా అది ఎంత స్పీడ్ తో వస్తుంది, ఏ లొకేషన్ నుండి వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ ని తీసుకొని తామీర్ ఇంటర్సెప్టార్ మిసైల్స్ ని వెంటనే ప్రయోగిస్తుంది. వీటి స్పీడ్ చాలా ఎక్కువ మరియు ఆకాశంలోనే టార్గెట్ ని పేల్చేస్తుంది. ఒక్కో తామీర్ మిసైల్ ఖర్చు సుమారు నలభై వేల డాలర్ల నుండి లక్ష డాలర్ల వరకు ఉంటుంది. అందుకేనండి ఖాళీ ప్రదేశాల్లో పడే మిసైల్స్ పైన తామీర్ మిసైల్స్ ని ప్రయోగించదు. జనాలు తిరిగే ప్రదేశాల్లో, ఆస్తి నష్టాన్ని చేసే ప్రదేశాల్లో మిసైల్స్ పడుతున్నట్లయితే వెంటనే తామీర్ మిసైల్ ఇంటర్సెప్టార్ రియాక్షన్ తీసుకోవడం జరుగుద్ది. వాటిని ఆకాశంలోనే పేల్చేయడం జరుగుద్ది. ఈ మూడు యూనిట్స్ కూడా ఒకదానిపైన ఒకటి ఆధారపడి వర్క్ అవుతాయి. ఐరన్ డోమ్ స్పెషాలిటీలు, ఫీచర్స్ ని మనం చూసినట్లయితే ఇప్పటి వరకు శత్రు దేశాల నుండి దూసుకొచ్చే మిసైల్స్ ని తొంభై శాతం ఈ ఐరన్ డోమ్ అనేది అడ్డుకోవడం జరిగింది. Iron Dome system highly automated system అండి. ఇది కంప్యూటర్ ద్వారా వర్క్ చేస్తుంది. మానవ ప్రమేయం అవసరం లేకుండానే ఇది వర్క్ చేస్తుంది. ఈ ఐరన్ డోమ్స్ మొబిలిటీ మొబిలిటీ అంటే చాలా సింపుల్ గా ఈ ఐరన్ డోమ్స్ ని ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి తరలించవచ్చు. ఇజ్రాయెల్ దేశం ఎందుకు ఐరన్ డోమ్ ని తయారు చేసింది. రెండు వేల సంవత్సరం మధ్య నుంచి హమాస్, హిజ్బుల్లా వంటి ఉగ్రవాద సంస్థలు చిన్న చిన్న మిసైల్స్ ని ప్రయోగించి ఇజ్రాయెల్ దేశంపై దాడి చేస్తూనే ఉన్నాయి. ఈ హమాస్, హిజ్బుల్లా వంటి ఉగ్రవాద సంస్థల మిసైల్ నుంచి ఆ మిసైల్స్ ని తప్పించుకోవడానికి, ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి ఈ ఐరన్ డోమ్ ని ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ని తయారు చేయడం జరిగింది. ఈ ఐరన్ డోమ్ ని మొట్టమొదటిసారిగా ఇజ్రాయెల్ రెండు వేల పదకొండులో ప్రయోగించడం జరిగింది. ఒక్కో మిసైల్ ఖర్చు చాలా ఎక్కువ అయినప్పటికీ కూడా ఈ ఉగ్రవాద సంస్థలు తక్కువ ఖర్చులోనే తయారు చేసి ప్రయోగించడం జరుగుతుంది. యుఏవీల్ని కూడా విజయవంతంగా ఇది ఎదుర్కొనగలదు. యుఏవి అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ ని కూడా విజయవంతంగా అడ్డుకుంటుందనే ప్రయోగాలు కూడా విజయవంతంగా సక్సెస్ అవ్వడం జరిగింది. ఐరన్ డోమ్ వర్సెస్ డ్రోన్లు. శత్రు దేశాలు యుఏవి అంటే డ్రోన్లని అభివృద్ధి చేసి మిసైల్స్ ని డ్రోన్ల ద్వారా ప్రయోగించడం జరుగుతుంది. ఈ ఐరన్ డోమ్స్ విజయవంతంగా ఏఏవి వెహికల్స్ ని, డ్రోన్స్ ని కనిపెట్టి ఆకాశంలోనే పేల్చగలవు. ప్రపంచంలో అమెరికా ఇప్పటికే ఐరన్ డోమ్ తయారీలో ఇజ్రాయెల్ కి సహాయం చేయడం జరిగింది. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కూడా అతి పెద్ద దేశం అయినప్పటికీ ఈ ఐరన్ డోమ్స్ ని ఇజ్రాయెల్ దగ్గర కొన్ని ఐరన్ డోమ్స్ ని కొనడం జరిగింది. ఇండియాతో సహా ప్రపంచంలో మరికొన్ని దేశాలు ఈ ఐరన్ డోమ్ ఈ ఐరన్ డోమ్ వైపు చూస్తున్నాయి. కొన్ని దేశాలు ఇజ్రాయెల్ నుండి ఐరన్ డోమ్ ను కూడా కొనుగోలు చేశాయి. ఐరన్ డోమ్ అనేది ఒక శక్తివంతమైన వాయు రక్షణ వ్యవస్థ. ఇది మిసైల్స్ ని ఆకాశంలోనే పేల్చి నాశనం చేస్తుంది. అత్యాధునిక టెక్నాలజీ, వేగవంతమైన ప్రతిస్పందన వ్యవస్థ మరియు జ్ఞానంతో కూడిన మేనేజ్మెంట్ వ్యవస్థ దీని ప్రత్యేకతలు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ టెక్నాలజీని చూసిన తర్వాత సరైన టెక్నాలజీ సరైన సమయంలో ఉపయోగపడితే లక్షలాది మందిని కాపాడగలదు. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మిలిటరీ కంటెంట్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.